ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో తిరుమలలో సాక్షాత్ శ్రీ మహాలక్ష్మిని చెట్టుకు బంధించిన సంఘటన గురించి తెలుసుకుందాము. పూర్వము తిరుమల ఆలయం చుట్టూ దట్టమైన అడవి ఉండగా అర్చకులు ఉదయం కొండపైకి ఎక్కి స్వామివారికి పూజా కైంకర్యాలు నిర్వహించి తిరిగి చీకటి పడేలోపు కొండ కిందికి వచ్చేవారు. ఆ రోజుల్లో తిరుమలలోనే ఉంటూ స్వామివారికి సేవ చేయడానికి ఎవరు కూడా సాహసించేవారు కాదు. అందుకే ఆలయాన్ని సూర్యోదయం తర్వాతే తెరిచేవారు. ఆ సమయంలో రామానుజుల గారి కోరిక మేరకు అతని శిష్యుడైన అనంతాల్వార్ తన భార్యతో సహా తిరుమల కొండపైన నివసించడానికి ఒప్పుకున్నారు. ఈ విధంగా స్వామివారి ఆలయానికి వెనక వైపు నివసించే అనంతాల్వార్ స్వామివారికి నిత్యం పూజలు చేయడానికి పూలు కావాలని భావించి ఆలయం వెనక వైపు ఒక పూల తోట నిర్మించుకున్నారు. అనంతాల్వార్లు పూల తోట వేసి ఆ తోటలోని పూలను మాలగా అల్లి ప్రతిరోజు స్వామివారికి సమర్పించేవారు. ఇక రామానుజ పుష్పవాటికలో అనేక రకాల పుష్పాలను పండించేవారు. అయితే స్వామివారు ఆ పుష్పమాలలకు ముగ్ధుడై తాను ధరించే పుష్పమాలలే ఇంత సుందరంగా ఉంటే ఆ పూల తోట ఇంకెంత బాగుంటుందో అని గ్రహించి ఒకరోజు రాత్రి అలివేలు మంగతో తోటకి వస్తాడు. ఇలా తోటలో స్వామివారు పూల సువాసనను చూస్తూ పూలను కోస్తూ అమ్మవారితో ఏకాంతంగా విహరించి సంతోషిస్తాడు. అయితే మరుసటి రోజు ఉదయం స్వామివారి సేవకి పూల కోసం వచ్చిన అనంతాల్వార్ తోటలో కోసిన పూలను చూసి ఇక్కడ ఎవరో విహరించారు, స్వామివారికి సమర్పించే పూల తోటలో ఇలాంటి చర్య ఏమిటి అని బాధపడి ఆ దొంగలను పట్టుకోవాలని భావించి రాత్రి సమయంలో కూడా తోటకి కాపలా ఉన్నాడు. కానీ స్వామివారు అనంతాల్వార్ కన్నుగప్పి వ్యవహరిస్తూ ఉండేవారు. ఇలా 8 రోజులు జరుగుతూ ఉండంగా అనంతాల్వార్ దిగులు పడి స్వామివారి ఆలయానికి వెళ్ళి, స్వామి, ఎవరో కన్ను గప్పి ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇలా జరుగుతుంది అని బాధపడుతూ స్వామివారిని ప్రార్థించగా అప్పుడు స్వామివారు తన భక్తుడి పుష్ప కైంకర్యాన్ని, ఆచార్య భక్తిని లోకానికి తెలియజేయాలని నిర్ణయించుకున్నాడు. ఇక అనంతాల్వారు 9వ రోజు రాత్రి కూడా ఎవరో తెలుసుకోవడం కోసం తోటలో కాపు కాస్తుండగా ఒక పొద దగ్గర ఏదో శబ్దం వినిపించింది. అటుగా వెళ్ళి చూస్తే అక్కడ ఒక జంట కనిపించింది. అప్పుడు అనంతాల్వారు చూడ్డానికి రాజకుటుంబానికి చెందిన వారిగా ఉన్నారు అని తలచి తన తోటలో పూల నాశనం ఎందుకు చేస్తున్నారు, ఎవరు మీరు అంటూ వెళ్ళి వారిద్దరిని పట్టుకోగా వారిద్దరిలో స్వామివారు తప్పించుకొని వెళ్ళగా అమ్మవారు మాత్రం అతడి దగ్గర బందీగా ఉండిపోయింది. అప్పుడు అనంతాల్వారు అమ్మవారిని ఆ తోటలో ఒక చెట్టు కట్టివేసి పారిపోయిన అతడి కోసం వెతికాడు.
అప్పుడు స్వామివారు ఆలయానికి అప్రదక్షిణగా పరిగెత్తుతూ అనంతాళ్వారికి దొరకకుండా మాయం అవుతాడు. అప్పుడు అతడు ఇంతకీ కనిపించకపోవడంతో తోటలోకి తిరిగి వచ్చి తెల్లవారుజామున వెతుకుదాం అని నిద్రపోతాడు. ఇక మరుసటి రోజు ఉదయం అర్చకులు బంగారు వాకిలిని తెరిచి స్వామివారిని మేల్కొలుపుతారు. అయితే స్వామివారి వక్షస్థలం మీద అలివేలు మంగ బంగారు ప్రతిమ కనిపించకపోవడంతో ఆందోళన చెందుతారు. అప్పుడు స్వామివారు, అర్చకులారా, అమ్మవారు అనంతాళ్వార్ తోటలో బందీగా ఉంది, మీరు వెళ్ళి విడిపించి సగౌరవంగా తీసుకొని రండి అంటూ పలకడంతో అర్చకులు తోటలో వెళ్ళి, ఎంతటి అదృష్టవంతుడవయ్యా, సాక్షాత్ అమ్మవారిని బంధించిన పరమ భక్తుడివి అనగా జరిగినది అర్థమై ఎంతటి అపరాధం చేశానని తలచి అమ్మవారికి సాష్టాంగ నమస్కారం చేసి అమ్మవారిని ఒక పూల గంపలో ఆలయానికి తీసుకొని వస్తాడు. ఈ విధంగా అమ్మవారిని తీసుకువచ్చిన అనంతాళ్వారిని శ్రీవారు మామా అని పలుకుతూ, నీ కూతుర్ని పూల బుట్టలో పెట్టి నాకు సమర్పిస్తున్న నీవు నాకు కన్యాదాతవైన మామగారివి అని పలకడంతో అమ్మవారి బంగారు ప్రతిమై తిరిగి స్వామివారి వక్షస్థలానికి చేరుకుంది.